కావాలి ఏంటి?
సిఎస్ఆర్ కింద రకరకాల అంటే
సమాజ లేకపోతే సమాజ భవిష్యత్తుని, అలాగే సమాజంలో పనికొక విద్యార్థులుగా తయారు చేసుకునేట్టుగా మా గౌరవ చిన్న
Can adopt and enter village also, ఒక మండల్ ఇప్పుడు.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇలాంటి ఒక పి4 ప్రోగ్రామ్ అనేది పెట్టి private individuals and corporates institutions వారు కూడా ముందుకు వచ్చి ఏదైతే మనం ఐడెంటిఫై చేసి ఉన్నామో పూర్ ఫ్యామిలీస్, వారిని బంగారు కుటుంబాలు అంటాము. సో వారిని వారు దత్తత తీసుకోవడం, తీసుకుని వారికి కావాల్సిన mentoring, guidance, support, financial assistance ఇవి అన్ని కూడా చేస్తారు. బేసికలీ పావర్టీ ఎరాడికేషన్ లో ఇప్పుడు జస్ట్ గవర్నమెంట్ ఎంటిటీ మాత్రమే, పబ్లిక్ ఎంటిటీ అది మాత్రమే కాకుండా ఈ పనిలో ప్రైవేట్ ఎంటిటీని కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. దానికోసం ప్రవేశపెట్టినది ఇది పి4 అనే కార్యక్రమం.